Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. తెలంగాణలో పేదలకు, రైతులకు, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో నివసించే వలసజాతి రైతులకు ప్రభుత్వం గొప్ప వేదిక కల్పిస్తోంది. పెరిగిన భూములు ఉండి నీరు లేక సాగు చేయలేని పరిస్థితి. దీన్ని తుడిచిపెట్టే శక్తివంతమైన పథకం. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రారంభించనున్న ఈ పథకం అడవిలో జీవించే ప్రతి గిరిజన రైతు ఇంటికి సాగునీరు చేకూర్చే ప్రయత్నం. భరోసా, భవిష్యత్తుకు బలమైన అడుగు. ఈ పథకం కింద అటవీ హక్కుల చట్టం ROFR forest rights act 2006 కింద భూములు పొందిన గిరిజన రైతులే అర్హులు. భూమి ఉందని మాత్రమే కాదు, సాగు చేయగల నీరు కూడా ఉండాలంటే ఇదే మార్గం. ప్రతి యూనిట్ కింద సోలార్ పంపుసెట్లు ఏర్పాటు చేస్తారు. ఇవి ఎలక్ట్రిసిటీ లేని చోట్ల కూడా సౌరశక్తితో పనిచేస్తాయి. నదులు, చెరువుల నుంచి నీరు పైకి లేపి రైతు పొలాలకు చేరుస్తాయి. 2.5 ఎకరాల భూమి కలిగి ఉంటే ఒకే రైతుకు యూనిట్ మంజూరు. 2.5 ఎకరాల కంటే తక్కువైతే సమీప రైతులతో కలిపి గ్రూప్ యూనిట్. ప్రతి యూనిట్ ఖర్చు గరిష్టంగా రూ. 6 లక్షలు. పూర్తిగా ప్రభుత్వ నిధులతో అమలవుతుంది. నిన్నటి వరకు బురదగా ఉన్న భూములు నేడు నీటితో నిండిన పొలాలుగా మారుతున్నాయి. ఇది ఒక వ్యవసాయం కాదు, ఇది జీవన మార్పు. రైతులకు ఖర్చుల్లేని పథకం, పూర్తి భారం ప్రభుత్వమే భరిస్తుంది. ఈ పథకం కింద రైతులు ఎలాంటి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కావలసిన మొత్తం ఖర్చును ప్రభుత్వం పూర్తిగా భరిస్తుంది. గిరిజన రైతులపై ఎలాంటి ఆర్థిక భారం మోపకుండా 100% రాయితీతో ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. వ్యవస్థాపిత కార్యాచరణ తేదీల వారీగా లక్ష్యాలు. మే 25వ తేదీ వరకు మండలాల వారీగా అర్హులైన ఎస్టీ రైతులను గుర్తించాలి. జూన్ 10 లోపుగా భూగర్భ జలాల సర్వే, క్షేత్రస్థాయి పరిశీలన, ఇతర అంచనాలు పూర్తి చేయాలి. మే 30 నాటికి జిల్లాల వారీగా టెండర్లు ఖరారు చేయాలి. జూన్ 25 నాటికి ఎంపిక చేసిన ప్రాంతాల్లో పనులు అప్పగించాలి. జూన్ 26 నుండి వచ్చే ఏడాది మార్చి 31 వరకు బోరుబావుల ఏర్పాటుతో పాటు సోలార్ పంపు సెట్లు ఏర్పాటు చేసి ఉద్యాన పంటల సాగు కార్యక్రమాలు పూర్తి చేయాలి. చివరగా యూనిట్ వినియోగపత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. ప్రభుత్వ